హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన కర్రీ వచ్చి పన్నీర్ కర్రీ. ఇదిగో పన్నీరు ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నానండి, ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు. ఇగో ఒక టమాటా తీసుకున్నాను పెద్దది, ఒక పెద్దల్లిపాయ తీసుకున్నాను కొంచెం పెద్దది, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. ఇదిగోండి ఆయిల్ పెట్టేశాను, కొంచెం నెయ్యి ఒక స్పూను పెద్ద స్పూన్తో నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మనం పన్నీర్ ఏం చేసుకుందామండి. పన్నీర్ చక్కగా స్నఫ్ కలర్లో వచ్చేలాగా వేయించుకుందాం. పన్నీర్ వేగిపోతే కనుక మనకి ముక్క గట్టిగా క్రిస్పీగా బాగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, బాగా బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నాము, కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకున్నాము. ధనియా పౌడర్ చూడండి సరిపోద్దండి. కొంచెం కారం వేసుకుందాం మనం. కొంచెం కారం వేసుకుంటే ఆ రుచే వేరు. ఇప్పుడు తీసేసుకున్నానండి, కొంచెం కలవబెట్టి చూడండి బాగా స్పైసీగా అయిపోయింది, బాగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి మంచి కలర్ వచ్చేసినాయి. అలా అంతా పట్టేలాగా తిప్పుకోవాలి. చూడండి ముక్కకు బాగా బట్టి బ్రౌన్ కలర్ వచ్చింది. ఒక గంటె నూనె వేసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ టమాటా వేసేసుకుందాం. చూడండి ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏం చేసుకుందాం. ఫ్రెండ్స్, ఉల్లిపాయ టమాటా బాగా ఏగిపోయింది చూడండి. ఇదిగో నేను చిన్నుల్లిపాయ అల్లం కూడా దీంట్లోనే తీసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. మనం మిక్సీ పట్టేసుకున్నామండి. నేను ఒక గరిటె నూనె వేసి పెట్టుకున్నాను. నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాము. చూడండి గరం మసాలా వేగిన తర్వాత దీనికి పెద్దల్లిపాయ అవి వేసే పని లేదండి. ఇది దాబా స్టైలు కర్రీ, పన్నీర్ కర్రీ. ఇప్పుడు మనం మిక్సీ పట్టింది పోసేసుకుందాం. చూడండి ఇవి వేగిపోతున్నాయి. ఇవి చిటపట అనగానే మనం ఆ పట్టిన ప్యూరీ పోసుకుందాం, ఉల్లిపాయ టమాటాది. చూడండి దీంట్లోనే ఇదిగో ఇలా కర్రీ ఉడికిపోతుందండి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం వేసేసు. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసేసుకుందాం. ఇదిగోండి, సాల్ట్ వేసేసాను. కారం వేసుకుందామండి. కారం కూడా వేసేసుకుందాం. ప్యూరీ బాగా ఉడకాలండి. మనం టమాటా ఈ ఉల్లిపాయ పట్టుకున్నది బాగా ఉడకాలి, లేకపోతే పచ్చివాసన వస్తే కనుక బాగోదు. ఇది ఉడికిన తర్వాత మనం ఇది వేసుకుందాము. చూడండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. పన్నీర్ ముక్కలు వేసేసాను. ఈ పన్నీర్కి ఆ పులుపు అది పట్టాలండి. చూడండి, ఉందండి, వచ్చేసింది. ఇంకా చివరికి మనం కొద్దిగా ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుందామండి. చూడండి, ధనియా పౌడర్ వేసాను, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇందాక మనం పన్నీర్లో వేసేసుకున్నామండి, సరిపోద్ది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఇది డాబా స్టైల్ పన్నీర్ కర్రీ చపాతీ అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friend.